గత 5 ఏళ్లుగా tirumala tirupati లడ్డూని ఎంతో పవిత్రంగా చాలామంది భావిస్తూ ఉంటారు. మరి ఆ లడ్డూ తయారీలో వాడేటటువంటి నెయ్యికి బదులుగా అందులో వాడినటువంటి పదార్థం ఏదైతే ఉందో అందులో కూడా జంతువులకు సంబంధించినటువంటి ఫ్యాట్, పంది కావచ్చు, గొడ్డు మాంసం, ఇటువంటివన్నీ కూడా కలిసాయని చెప్పేసి ఒక రిపోర్ట్ బయటకు వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు చాలా తప్పు చేశాడని చెప్పేసి చంద్రబాబు గారే స్వయంగా ఆరోపణలు చేశారు. సో తిరుమల లడ్డూలో ఇటువంటి పని గత 5 ఏళ్లుగా వైసీపీ ప్రభుత్వం చేయడాన్ని మీరు ఏ విధంగా భావిస్తారు? జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఈ ఘాతుకానికి మీరు ఎటువంటి సమాధానం చెప్తారు?
సైకో జగన్మోహన్ రెడ్డి పాలనలో గత 5 సంవత్సరాల నుంచి నిజంగా తిరుపతి వెంకటేశ్వర స్వామి అంటే కుల మతానికి అతీతంగా నిజంగా అందరం కూడా ఏ దేవుడికైనా కూడా ఏ మతానికైనా సరే వాళ్ళ కించపరచకుండా మేమందరం కూడా భారతీయులం కాబట్టి ఆయన వెంకటేశ్వర స్వామి పూజిస్తారు ఒకళ్ళు, ఒకటి యేసు ప్రభు పూజిస్తారు, ఒకళ్ళకి అల్లా అంటారు. ఏ దేవుడైనా సర్వభావంగా దేవుడికి ఒకటేలాగా పూజించే వాళ్ళం కాబట్టి నా ఫ్రెండ్ సర్కిల్ కూడా హిందూ మతాలు ఉన్నారు కాబట్టి వాళ్ళు తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఒక ప్రసాదం లాగా లడ్డు తీసుకొచ్చేస్తే నిజంగా ఆ లడ్డు కూడా మేము తిని ఇవాళ నిన్నటి నుంచి బయటపడిన ఆ లడ్డు గురించి ఆలోచిస్తుంటే ఇంత నీచమైన, ఇంత నీచానికి దిగజారిన జగన్మోహన్ రెడ్డి, అందుకనే ఈ వెంకటేశ్వర స్వామి వీడికి ప్రతిపక్షం కూడా లేకుండా హోదా కూడా లేకుండా చేసిందని ఇప్పుడు తెలిసింది. నిజంగా 100 రూపాయలు 50 రూపాయలకి కక్కుర్తి పడి నెయ్యి గురించి ఏదో బీఫ్ దాంట్లో కలిసిన అంటే చెప్పలేని పదాల గురించి అన్ని రకాలుగా తెచ్చిన నెయ్యి గురించి దాంట్లో కలిపి నువ్వు వేలాది కోట్లాది మంది ఆ దేవుని వెంకటేశ్వర స్వామిని పూజ చేసుకోవడానికి వచ్చి ఎన్ని కోట్లాది మంది ఆ ప్రసాదం తిని ఉన్నారో. ఇంత నీచంగా దిగజారావంటే జగన్మోహన్ రెడ్డి, నీకు ఆ వెంకటేశ్వర స్వామి నిజంగా చెప్తున్నా, వెంకటేశ్వర స్వామితో ఆడుకున్నావు కాబట్టి నీకు ఈ భూమి మీద నూక లేకుండా చేస్తాడు. అట్లానే 2008లో నీ బాబు కూడా గర్వంగా ఒక మాట చెప్పాడు. ఏమన్నాడు? 7 కొండలు అవసరం లేదు, 7 వెంకటేశ్వర స్వామి 7 కొండలకి 6 కొండలు తీసి ఒక కొండ పెడతానంటే ఆ వెంకటేశ్వర స్వామి నిజమైన వెంకటేశ్వర స్వామి కాబట్టి ఆ పావురాల గుట్టలని తండ్రిని పంపించాడు. అట్లానే ఈరోజు నువ్వు 5 సంవత్సరాలు నువ్వు 50 రూపాయలకి 100 రూపాయలకి కక్కుర్తిగా పడి ఏ రకంగా బీఫ్ పూజించే దాంట్లో బీఫ్ కలిపేసి పూజించే దాంట్లో ఆ లడ్డులో అంటే చెప్పలేని రకాలుగా ఆయిల్ కలిపేసి నువ్వు తినిపించావంటే ఆ దేవుడు నీకు క్షమించాడు. నిజంగా చెప్తున్నాం, ఆ వెంకటేశ్వర స్వామి సత్యమంతుడైతే వీడికి భూమి మీద లేకుండా చేస్తాడని మేము నిన్నటి నుంచి కూడా పూజారులు కానివ్వండి, ఒక మతానికి దేనికి అన్ని మతాలకి అతీతంగా అందరం కూడా గలమెత్తి మాట్లాడుతున్నాం. ఎందుకంటే నేను బీఫ్ తినొచ్చు, మీరు తినకుండా ఉంటారు, దానికి మనం కించపరిచినట్టు మేము చేయకూడదు. అంటే దేవుడికి కూడా నువ్వు కించపరిచినట్టు చూసావంటే నిజంగా అందుకనే ఆ యేసు ప్రభు కూడా నీకు భూమి మీద నీకు ఉంచాడు. ఎందుకంటే యేసు ప్రభుని బైబుల్ పట్టుకొని అబద్ధాలు చెప్పావు కాబట్టి ఆ యేసు ప్రభు కూడా నీకు 11 సీట్లకే ఖాయం చేశాడు. ప్రతిపక్షం కూడా కూర్చోకుండా చేశాడంటే నువ్వు అర్థం చేసుకో. పులివెందుల ఎమ్మెల్యే ఇట్లాంటి వాటికి ఇది బయటపడింది కాబట్టి ఈయనకి కఠినమైన శిక్ష వేయాలా. ఇవాళ హిందూ సమాజమే కాదు, అన్ని మతాలుగా అతీతంగా అన్ని మతాలు కలిసి ఇట్లాంటి వాడికి దీని మీద ఎఫ్ఐఆర్ చేయాలా, వీడికి కఠినమైన శిక్ష వేయాలా జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకుంటున్నారు.
మేడం, మరి chandrababu naidu గారు 100 రోజుల పరిపాలన మీకు ఎలా అనిపించిందండి?
100 రోజుల పరిపాలనలో ఎన్డీఏ కూటమితో 164 సీట్లు గెలుపుకొని ఇవాళ మొన్న అనుకోకుండా ఒక వరద వచ్చింది. ఆ వరదలో గత ప్రభుత్వం చేసిన లోప వల్ల ఎక్కడ మైనింగ్ అక్కడ తోమేసి, ఎక్కడ గండి అక్కడ పడిపోయి, ఇవాళ బుడమేర కట్ట తెగిపోయి మరి ఆ రకంగా వరదలు వచ్చి ఎవడు కూడా ఊహించలేనిగా మరి వరదల్లో మునిగిపోయి ఉంటే ఒక గంటలోనే నేను ఉన్నాను అని ఈ రాష్ట్ర సీఎం నారా chandrababu naidu గారు ఆయన వయసుకు కూడా లెక్క చేయకుండా 75 సంవత్సరాల వయసు గల్లైనా నైటు 2ంటికి పోయి ఇళ్ల దగ్గర స్వయంగా ఆయనే అందిస్తున్నారు, ఆహారం అందిస్తుంది. ప్రజలంతా చూసి నిజంగా ఇట్లాంటి నాయకుడు కావాలని కోరుకున్నాం కాబట్టి ఇవాళ ప్రజలే అడగండి, మీరు కావాలంటే ప్రజలకు అడగండి, ప్రజలు చెప్తున్నారు ఈ 10 రోజుల్లో chandrababu naidu గారు లేకపోతే మేము మా శవాలు కూడా దొరకాయి కాదు. అందుకని ఒక దేవుళ్ళ లాంటి మనిషిని గెలిపించుకున్నాము, ఒక మంచి మనిషిని గెలిపించుకున్నాం కాబట్టి మాకు ఇంత కూడా తక్కువ లేకుండా ఏది ప్రతి పిల్లని కదిలిచ్చినా కూడా, ఏ చిన్న ఒక పెద్దవాడిని కదిలిచ్చినా కూడా మేము మనుషులు బాగున్నాము, కొట్టుకోపోతే సామాన్ గీమని కొట్టుకోపోతే పోయిందేమో, అన్ని విధాలుగా ఇంత కూడా మాకు తక్కువ చేయకుండా నారా chandrababu naidu గారు అడ్మిషన్లో అంత పని చేశారని హర్షం వ్యక్తం చేస్తున్నారు. బాబు గారికి నమస్కారాలు పెడుతున్నారు. బాబు గారు ఇంకా ఇంకా రాబోయే రోజుల్లో ఆయనే ముఖ్యమంత్రిగా ఉండాలని ప్రజలంతా కూడా కోరుకుంటున్నారు. కాబట్టి ప్రజలకి ఇంత లోటు ఇది లేకుండా ఇవాళ ఇల్లు కడిగే దాని గురించి ఇది కూడా మరి ఐఏఎస్ ఆఫీసులకి, ఐపీఎస్ ఆఫీసులకి ఈ రాష్ట్రంలో, ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఐపీఎస్లకి ఐఏఎస్లకి కూడా 10 రోజులు 36 డీజిల్లు మునిగిపోయినాయి. ఆ డీజిల్కి ఐఏఎస్ ఆఫీసర్, ఐపీఎస్ ఆఫీసర్ని పెట్టి, మంత్రుల్ని పెట్టి, ఎమ్మెల్యేలని పెట్టి ఏ రకంగా చేశారంటే నిజంగా హ్యాండ్షప్ బాబు గారు, మీలాంటి నాయకుడు ఈ దేశానికి కావాలని ఈ దేశంలో ఉన్న 120 దేశాలు వాళ్ళు కూడా మిమ్మల్ని హ్యాండ్షాప్ అని మీకు నమస్కారం పెడుతున్నారు. మీలాంటి నాయకుడు కావాలా, మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నాం.
మేడం, మరి ఈ 100 రోజుల్లో చంద్రబాబు ఏం సాధించలేదు, అంతా సున్నా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. నిజంగా chandrababu naidu గారు ఈ 100 రోజుల్లో ఏ పథకాలు అమలు చేయలేదండి?
ఏండి మంచివాడి గురించి మీరు మాట్లాడితే నేను మంచివాడి గురించి మాట్లాడతాను తప్ప వాడు సైకో జగన్మోహన్ రెడ్డి గురించి ఇంకా చెప్తుంటే ఆ సైకో గురించి ప్రజల్లో వచ్చి అంత వరదల్లో మునిగిపోతే కనీసం ఒక వాటర్ బాటిల్ ఇవ్వలేని నీచుడు అంటే ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. ప్రతిపక్షం కాదు, ఒక మాజీ సీఎంగా కూడా అతను హోదా లేని వాడు. ఎందుకంటే ఒక వాటర్ బాటిల్ కూడా అందించలేను ఒక ఎదవ గురించి మీరు మాట్లాడబాకండి. ఈ 100 రోజుల్లో ఏ పథకాలు చేశారో, ఏమేం చేశారో, ఎన్ని అభివృద్ధులు జరిగినాయో ప్రజలకు అడగండి, ప్రజలు చెప్తారు రేపు. ఎందుకంటే జరిగిన అభివృద్ధి ఏ రకంగా తీసుకున్నారో, అభివృద్ధి ఎట్లా చెందారో అనేది ఈ 100 రోజుల్లో వాళ్ళే చెప్తారు. ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి, ప్రతి మనిషి దగ్గరికి వెళ్ళి అడగండి, ఏ బాబు గారు చెప్పిన మాట ఎక్కడ దాటారనేది. 4000 పెన్షన్ అంటే 4000 పెన్షన్ ఇచ్చారు. ఆయన ఏ రకం ఏ మాట చెప్తే ఆ మాట మీద సంతకం పెట్టేశారు. ఇలా ఆఫీసర్లకు అడగండి, ఇలా పోలీస్ డిపార్ట్మెంట్కి అడగండి, ఇలా గవర్నమెంట్ ఉద్యోగ సచివాలయం ఉద్యోగస్తులకు అడగండి, చెప్తారు వాళ్ళే. ఆ సచివాలయం ఉద్యోగస్తులు అంటున్నారు, ఇదే chandrababu naidu గారు లేకపోతే ఒక్క మనిషి కూడా విజయవాడలో మిగిలే వాళ్ళు కాదని మరి సచివాలయం ఉద్యోగస్తులు కూడా chandrababu naidu గారికి చేతులెత్తి హర్షం వ్యక్తం చేసి దండాలు పెడుతున్నారు. అడేవరండి జగన్మోహన్ 420 గాడి గురించి మాట్లాడతారండి మీరు. మంచినీళ్ళు 10 రూపాయలు మంచినీళ్ళు బాటిల్ అందించలేని వాడి గురించి, ఎదవ గురించి పక్కన తీసేయండి మీరు.